నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి యూసాప్ కార్గో వారు అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ప్యాకింగ్ ఉచితం, ఇన్సూరెన్స్ కానీ పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మీరు ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గరికి వచ్చి మీ యొక్క సామాన్లను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసాప్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఈ రోజు నుంచి శుక్రవారం సాయంత్రం వరకు వాతావరణం ఎలా ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లో ఈ రోజు నుంచి తేమ పెరిగే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. భారత కాలానుగుణ అల్పపీడనం పొడిగింపు వల్ల కువైట్ దేశం ప్రభావితమవుతుందని, ముఖ్యంగా తీర ప్రాంతాలలో వేడి మరియు సాపేక్షంగా తేమతో కూడిన పరిస్థితులు ఏర్పడతాయని చెప్పేసి వాతావరణ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు స్థానిక మీడియాకు తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లోని తీర ప్రాంతాలలో వేడి ఎక్కువగా ఉంటుంది. అలాగే సాపేక్షంగా తేమతో కూడిన పరిస్థితులు ఉంటాయి, అంటే ఋతువా ఉంటుందని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. గాలులు వాయువ్యం నుంచి ఆగ్నేయం వైపుకు మారే అవకాశం ఉంది. దీని వలన శుక్రవారం వరకు తేమ స్థాయిలు పెరుగుతాయని చెప్పేసి ఆయన తెలపడం జరిగింది. అంటే ఈ రోజు నుంచి శుక్రవారం వరకు ఋతువా అనేది క్రమక్రమంగా పెరుగుతూ ఉందని చెప్పేసి శుక్రవారం సాయంత్రం వరకు ఇది కొనసాగుతూ ఉంది. శుక్రవారం సాయంత్రం నాటికి వాయువ్య గాలులు తిరిగి వస్తాయి. ఇది తేమను తగ్గించడంలో సహాయపడుతూ ఉంది. వాయువ్య గాలులు కువైట్లోకి రావడం వల్ల ఋతువా తగ్గుతూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. ఈ కాలంలో పగటిపూట వాతావరణం వేడిగా మరియు అలాగే సాయంత్రం పూట ఋతువా ఉంటుందని చెప్పేసి, అయితే రాత్రులు ముఖ్యంగా తీరానికి సమీపంలో వేడిగా మరియు జిగటగా ఉండే వాతావరణం ఉంటుందని చెప్పేసి తెలపడం జరిగింది. అలాగే ఋతువా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ గమనిస్తూ ఉంటారు. ఆ యొక్క ఋతువా వచ్చినప్పుడు మనం చూసుకుంటే కానీ మొత్తం మన శరీరం కూడా పట్టుకుంటే కానీ జిగట జిగటగా ఉంటుందన్నమాట. అటువంటి వాతావరణ పరిస్థితులు వస్తాయని చెప్పేసి, కాబట్టి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ శుక్రవారం సాయంత్రం వరకు ఇటువంటి వాతావరణ పరిస్థితులు ఉంటాయి కాబట్టి దానికి తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నారు. ముఖ్యంగా బయట పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో ఋతువా ఎక్కువగా ఉన్నప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. ఎందుకంటే మన శరీరంలో ఉన్న నీరు చెమట రూపంలో ఎక్కువగా బయటికి పోతూ ఉంటుంది కాబట్టి తరచుగా నీళ్లు తాగడం, పానీయాలు తాగడం మంచిదని చెప్పేసి వైద్య నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.